కేసీఆర్ గారు అటువంటి మహనీయులందరినీ కూడా చూసి మానవత్వాన్ని ఎట్లా ప్రదర్శించాలి, ఒకవేళ మనం ఏలుబడి చేసేటటువంటి రోజు వస్తే ఆలోచన పెద్దగా ఉండాలి కానీ చూపు చిన్నవాడి వైపు ఉండాలి అని చెప్పి ఆచరించి చూపించినటువంటి వ్యక్తి కేసీఆర్ గారు. ఆలోచన గొప్పగా ఉండాలి, పెద్ద పనులు చేయాలన్న ఆలోచన ఉండాలి, కానీ చేసే ప్రతి పనిలో అట్టడుగున ఉన్నటువంటి వారిని వేలు పట్టుకొని నడిపించుకొని తీసుకుపోవాలి అనేటటువంటి ఆలోచన కేసీఆర్ గారు చేసింది. ఎప్పుడు కలిసినా కేసీఆర్ గారు ఒకటే మాట చెప్తారు, మనిషి అనేటోడు వెయ్యేండ్లు బతకడానికి పుట్టలేదు, పుట్టి ఇక్కడ ఉన్నటువంటి కొన్ని రోజులల్లా బక్కపల్సనోని కోసం పనిచేయాలి, పేద సాద కోసం పనిచేయాలి, అణగారినోని కోసం పనిచేయాలి అని చెప్పి నిరంతరం చెప్తా ఉంటారు తప్పితే ఇంకొక మాట చెప్పరు. మరి అటువంటి ఆలోచన విధానం నుంచి దళితుని ధనవంతుని చేయాలి అనేటటువంటి ఆలోచన విధానం నుంచి పుట్టిందే ఈ యొక్క దళిత బంధు పథకం తప్పితే ఏదో రాజకీయాల కోసమో ఓట్ల కోసమో ఇంకో దానికోసమో కాదు. ఎందుకంటే బీఆర్ఎస్ పార్టీ ఎప్పుడైనా కూడా వచ్చే తరం గురించి ఆలోచిస్తుంది, నెక్స్ట్ జనరేషన్ గురించి ఆలోచిస్తుంది, ఇప్పుడు ఎలక్షన్ కోసం ఆలోచించదు. We think about next generation, not about this election. ఎన్నికలు వస్తుంటాయి పోతుంటాయి, సమాజంలో అనేకమైనటువంటి కార్యక్రమాలు జరుగుతుంటాయి, కానీ నిలిచిపోయే పనులు చేయాలంటే గుండె నిబ్బరం కావాలి. అది నిండుగా ఉన్నటువంటి నాయకుడు కేసీఆర్ గారని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.